Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ టూ వీలర్స్ కానివ్వండి, త్రీ వీలర్స్ కానివ్వండి పర్చేస్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు డెఫినెట్గా ఈ ఆప్షన్ అయితే యూటిలైజ్ చేసుకోండి. సో that మీకైతే చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుందండి. సో ఇందులో ఏంటంటే మనకు అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు సబ్సిడీ అయితే పొందొచ్చు వెహికల్స్ పైన. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి అనేది Complete Details ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది, నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్, దీన్నే ఈఎంపిఎస్ స్కీమ్ అని అంటారండి. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే మనము ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎవరైతే పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాటికైతే సబ్సిడీ లభిస్తుంది. సో ఈ స్కీమ్ మనకు వచ్చేసి సెప్టెంబర్ థర్టీ వరకు అయితే లాస్ట్ డేట్ పెట్టడం జరిగిందండి. సో దీనికి ఏంటంటే మనకి ఇప్పుడు ఇంకొక టూ మంత్స్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో మనకు సెప్టెంబర్ థర్టీ కాకుండా ఇంకొక టూ మంత్స్ అయితే ఎక్స్టెండ్ చేశారండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ సబ్సిడీ అనేది ఏ వెహికల్కి ఎంత ఉంటుందో ఒకసారి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో that మీకైతే ఐడియా వస్తుంది. సో మనకు వెహికల్స్ వచ్చేసి ఎలక్ట్రిక్లో టూ వీలర్స్ ఉంటాయి, త్రీ వీలర్స్ ఉంటాయి. సో త్రీ వీలర్స్లో మనకు హెవీ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉంటాయి కదా అండి. సో ఇప్పుడు మనము టూ వీలర్స్ చూసుకున్నట్లయితే మనకు అప్ టు టెన్ థౌజండ్ వరకు అయితే సబ్సిడీ లభిస్తుంది. ఇన్ కేస్ మనము త్రీ వీలర్స్ తీసుకోవాలి అనుకుంటే సో దానికైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు సబ్సిడీ అయితే వస్తుందండి. In case heavy vehicles three wheelers ఏవైతే ఉంటాయో సో ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్కి వచ్చేసి మనకు అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే సబ్సిడీ వస్తుందండి. సో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ డెఫినెట్గా ఈ ఆపర్చునిటీని అయితే యూస్ చేసుకోండి. సో ఫినాన్షియల్గా ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. సో ఒకసారి మీకు అఫీషియల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ సిస్టమ్ ఏదైతే ఉందో సో అందులో మీరు వెళ్ళేసి ఒకసారి డీటెయిల్స్ అయితే చెక్ చేయండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. So hope you understand. Thank you. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో మరిన్ని మంచి నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి. Thank you once again. Bye.